బాంబుల పొగ, దు:ఖపు సెగ. ఏడాదిన్నరగా పాలస్తీనా కథ ఇది. ఈ కథకు కారణాలను ప్రశ్నించిందా విద్యార్థిని. ఈ విధ్వంసానికి మన మద్దతు ఎందుకు అని గర్జించింది. ఈ వికృత గీతానికి మనం ఎందుకు స్వరాలు సమకూర్చటమని నిలదీసింది. పాలస్తీనా మాటెత్తితే చాలు, ఏకంగా యూనివర్సిటీలపైనే అమెరికా అధ్యక్షుడు trump ఉక్కుపాదం మోపుతున్న వేళ భారత సంతతి విద్యార్థిని మేఘ వేమూరి అదే అమెరికా నడిబొడ్డున నిజాలను నిగ్గదీసింది. కేంబ్రిడ్జిలోని Massachusetts Institute of Technology M I T graduation వేదికగా ఆమె ఏకంగా పాలస్తీనాకు మాటలతోనే కాదు, రూపంలో కూడా సంఘీభావంగా నిలిచింది. పాలస్తీనా అంతటా కమ్ముకున్న కారు మబ్బులను చీలుస్తూ ఆమె మాటలు తూటాల్లా తాకాల్సిన వారికి గట్టిగానే తాకాయి. ఇప్పుడు ఆ ధిక్కార స్వరం ప్రపంచమంతటా ప్రతిధ్వనిస్తోంది. అందుకే ఆఘమేఘాల మీద ఆమెపై చర్యలకు ఉపక్రమించారు. విస్తరించిన మౌనాలు ప్రేక్షక పాత్ర వహిస్తున్న కాలంలో అకృత్యాలు రక్తమోడుతూనే ఉంటాయి. గుండెలన్నీ చుట్టూ ఉన్నా కొట్టుకోవటం మరిచిపోయాయా, అమానవీయతను చుట్టుకున్నాయా అని ఆవేదన చెందుతాడో కవి. నిజమే, మన కళ్ళ ముందు జరగకూడనివి, దుర్మార్గమైనవి జరుగుతున్నప్పుడు మౌనంగా ఎలా ఉండగలం? మౌనంగా ఉండి మనుషులం ఎలా కాగలం? ఈ మౌన సంస్కృతిని ఛేదించకపోతే మారాలని కోరుకుంటున్న సమాజం ఎలా మారుతుంది? మనుషులు ఇంత శక్తిహీనంగా, చైతన్యరహితంగా ఎందుకు మారారు? ఇదే రేపు మనకు ఎదురైతే మనదాకా వచ్చినప్పుడు ఎవరుంటారు, ఎవరింటారు? మనల్ని మనం వెన్నుపై చరుచుకొని మెలకువ తెచ్చుకొని మేలుకోవాల్సిన సమయం ఇది. ఇప్పుడు ఆ వెన్ను చరిచే పనే మేఘా చేసింది. పాలస్తీనా ప్రజలపై ఇస్రాయెల్ దాడికి అమెరికా మాత్రమే కాదు, మన యూనివర్సిటీ సాయం కూడా చేస్తోంది, వాటిని ప్రోత్సహిస్తోంది అంటూ ఆమె కమెన్స్మెంట్ సెరమనీ వేదికగా కుండబద్దలు కొట్టింది. ఏమాత్రం బెరుకు లేకుండా ఎంఐటి విద్యార్థులు స్వేచ్ఛాయుత పాలస్తీనాను కోరుకుంటున్నారు. ఒక జాతి విధ్వంసాన్ని విద్యార్థులు సహించలేరు. మా జీవితాలను శాస్త్రవేత్తలుగా, ఇంజనీర్లుగా, విద్యావేత్తలుగా, నాయకులుగా తీర్చిదిద్దుకుంటాం. అలాగే ఆయుధ నిషేధానికి పిలుపునిచ్చేందుకు కూడా మేము అంతే కట్టుబడి ఉన్నాం. ఎంఐటి విద్యార్థులుగా ఇస్రాయిల్తో సంబంధాలను తెంచుకోవాలని వర్సిటీని డిమాండ్ చేస్తూనే ఉంటాం అంటూ మేఘంలా గర్జించింది. అమెరికా, ఇస్రాయిల్ విద్యా వ్యవస్థల ద్వంద్వ స్వభావాన్ని మేఘా ప్రపంచం ముందు ఎండగట్టింది. క్రమక్రమంగా కోల్పోతున్న ప్రపంచ ఆధిపత్యాన్ని తిరిగి పొందటానికి అమెరికా అధ్యక్షుడు బరితెగిస్తూ విపరీత చర్యలు ప్రకటిస్తుంటే అదే గడ్డపై నిలిచి America విద్యాలయాల పరిశోధనలు ఇస్రాయిల్ హింసోన్మాదానికి ఎలా సహకరిస్తున్నాయో ఎలుగెత్తి ప్రపంచానికి చాటటం చిన్న విషయం కాదు. విశ్వగురువు సైతం జీ హుజూర్ అంటూ సాగిలపడిన కొండను ఢీకొట్టింది మేఘా వేమూరి. తన వ్యక్తిగత భవిష్యత్తును పణంగా పెట్టి మరీ ఆమె ఈ సాహసానికి పూనుకుంది. ప్రస్తుతం అమెరికా వ్యాప్తంగా విద్యా సంస్థలపై అనిశ్చితి చీకట్లు కమ్ముకున్నాయనేది బహిరంగ రహస్యమే. తర్వాత ఏం జరగనున్నదనే అందరి మనస్సులోని ప్రశ్నలకు ఆమె ప్రతిరూపమై ధ్వనిస్తోంది. విశ్వవిద్యాలయాల్లో భిన్న దృక్పథాలు, ప్రశ్నించే తత్వం లేకుండా విజ్ఞానం వికసించదు. కళ్ళెదురుగా జరుగుతున్న దుర్మార్గాలను, అన్యాయాలను, వాటి మూలాలను పరిశోధించటం, తమ అభిప్రాయాలను స్పష్టంగా ప్రకటించటం విద్యకు ఉండాల్సిన ప్రాథమిక లక్షణాలని మేఘా అభిప్రాయం. అదే నేడు ఆచరణలో చూపింది. ఆ మాత్రపు ప్రశ్నను కూడా ప్రపంచంలోని అనేక దేశాధినేతలు, వారి అనుయాయులు సహించలేకపోవటం, వణికిపోవటం వారి భయాందోళనలే సూచిస్తోంది. కొద్ది నెలల క్రితం అమెరికాలోని ప్రిన్స్టన్ యూనివర్సిటీలో పాలస్తీనాకు సంఘీభావంగా ప్రదర్శనలో పాల్గొన్న నూట పది మంది విద్యార్థులను అరెస్టు చేసిన విషయం ఆమెకు తెలియందేమీ కాదు. అయినా వెరువని ధీర ఆమె. ఏటికి ఎదురీదే వాళ్ళు కొందరుంటారు మేఘాల. వాళ్ళు తామెంత నష్టపోయినా, ఎన్ని ఇక్కట్లకు గురైనా, ఎన్ని సవాళ్లు ఎదురైనా విలువల అడుగులపైనే నిలబడి ఉంటారు. వారు అరుదుగా కనిపించవచ్చు, కానీ అలాంటి వాళ్లే నేడు సమాజానికి అవసరం. తను వేదికపై తెలిపింది నిరసన కాదు, నిజాన్ని అని మరింత గట్టిగా చెబుతోంది. జీనోసైడ్లో పాలు పంచుకున్న సంస్థ వేదికపై నేను నడవటానికి ఇష్టపడటం లేదని సూటిగా స్పష్టంగా తేల్చి చెప్పింది. ప్రశ్నించటం రాని చదువుకు పదునుండదు, సత్యం ధ్వనించని శబ్దంలో శక్తి నిండదు. కాబట్టే స్వేచ్ఛా స్వరాలు తమ దారిని తాము వెతుక్కుంటాయి. ముళ్ళు రాళ్ళు ఎన్నున్నా ముందుకు పోయే అడుగులుంటాయి. అలాంటి అడుగే మేఘా వేమూరి వేసింది.